దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలియాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం నూరేళ్ళు నిలవాలి. నిన్నటి పాపవు నువ్వు, రేపటి తాతను నేను. ఇల్లాలి శ్రీమంతం ఒడినించే సౌభాగ్యం. దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలియాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం నూరేళ్ళు నిలవాలి. నిన్నటి పాపవు నువ్వు, రేపటి తాతను నేను. చిట్టి తల్లి కడుపున మోసే చిన్ని నాన్న ఎంతటి వాడో, బాలకృష్ణుడో రామచంద్రుడో. తాత పేరు నిలబెడతాడు, కంటికెప్పుడు తోడవుతాడు. మీ ఇంటికి నా కంటికి వెలుగిచ్చేదేమని వెలగాలి కలకాలం నీ కడుపున మోసేవాడు. ఇల్లాలి శ్రీమంతం ఒడినించే సౌభాగ్యం. దేవతలందరూ ఒకటై వచ్చి దీవెనలియాలి. నీ పసుపు కుంకుమ సౌభాగ్యం నూరేళ్ళు నిలవాలి. నిన్నటి పాపవు నువ్వు, రేపటి తాతను నేను. ఇల్లాలి శ్రీమంతం ఒడినించే సౌభాగ్యం.
Like, share and subscribe.